Friends, welcome back to our channel. ఒక పట్టణంలోని రద్దీగా ఉండే మార్కెట్లో జరిగిన సంఘటన ఇప్పుడు మొత్తం ఊరిని, అంతేకాదు సోషల్ మీడియాలోనూ కుదిపేసింది. ఆ రోజు మామూలు రోజే అయినా మార్కెట్లో జనసంచారం ఎక్కువగానే ఉంది. కూరగాయలు, పండ్లు, దినసరి వస్తువులు అమ్మే దుకాణాల ముందు కొనుగోలుదారులు, వ్యాపారులు అటు ఇటు తిరుగుతూ తన పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ఆ మధ్యాహ్నం వేళలో సడన్గా ఒక లేడీ పోలీస్ అక్కడకు చేరుకుంది. ఆమె సాధారణ పర్యవేక్షణ కోసం కోసం మార్కెట్లో తిరుగుతూ ట్రాఫిక్ క్రమశిక్షణ మరియు భద్రత పర్యవేక్షణ చేస్తోంది. అంతలో మార్కెట్ ఒక మూల వద్ద ఒక యువతి తన స్నేహితురాలితో మాట్లాడుకుంటూ వస్తువులు కొనుగోలు చేస్తోంది. ఏదో చిన్న కారణం వల్ల ఆ లేడీ పోలీస్ ఆ యువతిని ఆపి ప్రశ్నలు అడగడం మొదలుపెట్టింది. మాటల్లోనే కొంత ఘర్షణ మొదలైంది. లేడీ పోలీసు స్వరంలో కఠినత పెరిగి ఒక దశలో కోపంతో అందరి ముందు ఆ యువతికి చెంపదెబ్బ కొట్టింది. ఒక్క క్షణంలోనే అక్కడి వాతావరణం గడ్డకట్టినట్లయింది. చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఆశ్చర్యంతో ఆ దృశ్యాన్ని చూస్తూ నిలిచిపోయి అవమానించబడిందన్న కోపంతో ఆ యువతి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చింది. మొదట మాటలతోనే స్పందించిన ఆమె లేడీ పోలీసును ఎందుకు కొట్టిందని ప్రశ్నలు విసిరింది. మీకు హక్కు ఎవరిచ్చారు? అందరి ముందు ఇలా చేయడం సరైందేనా అంటూ బిగ్గరగా అరవడం మొదలుపెట్టింది. ఆ క్షణంలో తన కోపాన్ని అదుపులో పెట్టుకోలేక ఆ యువతి కూడా లేడీ పోలీస్కి తిరిగి దెబ్బ కొట్టింది. ఈ దృశ్యం చూసిన మార్కెట్లోని ప్రజలు ఒక్కసారిగా గుంపు కూడి ఎవరికి మద్దతు ఇవ్వాలో గందరగోళంలో పడ్డం మొదలును సమర్థిస్తూ క్రమశిక్షణ కోసం ఆమె కొట్టిందని అన్నారు. మరికొందరు మాత్రం చట్టం కాపాడే వ్యక్తే చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎలా అని విమర్శించారు. ఇద్దరి మధ్య వాగ్వాదం క్షణక్షణానికి పెరిగిపోతూ పరిస్థితి నియంత్రణలో లేకుండా పోయింది. చుట్టుపక్కల ఉన్న వ్యాపారులు, కస్టమర్లు ఆ గొడవను ఆపడానికి ప్రయత్నించిన ఆ సమయంలో ఇద్దరికి ఎవరి మాట వినే తీరిక లేకపోయింది. ఇంతలో మార్కెట్లోని మరికొంతమంది పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని వారిని విడదీశారు. అయినా కూడా అక్కడి వాతావరణం చాలా ఉద్రిక్తంగానే ఉంది. ఈ మొత్తం సంఘటనలోని ప్రతి క్షణం కొందరు ఆమె తమ మొబైల్ ఫోన్లలో వీడియో తీయడం వల్ల అది కొన్ని గంటల్లోనే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియో చూసిన వారు తమ తమ అభిప్రాయాలు చెబుతూ కామెంట్లు పెట్టడం ఇది పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఎవరిది తప్పు? లేడీ పోలీస్ ఎందుకు శారీరక దాడి చేసింది? ఆ యువతి తిరగబడకపోతే పరిస్థితి ఎలా ఉండేది అన్న ప్రశ్నలు అందరి నోటా వినిపించాయి. కొందరు పోలీసుల ప్రవర్తనలో మార్పు అవసరమని అన్నారు. మరికొందరు ప్రజలు కూడా పోలీసులు మరికొందరు ప్రజలు కూడా పోలీసుల పట్ల గౌరవం చూపాలని వాదించారు. మొత్తం మీద ఒక చిన్న వివాదం క్షణాల్లోనే పెద్ద గొడవగా మారి శాంతియుత వాతావరణాన్ని కలుషితం చేసింది. ఈ సంఘటన మనకు ఒక ముఖ్యమైన పాఠం చెబుతోంది. కోపం మనసును మాత్రమే కాదు, పరిస్థితులను కూడా మసకబారుస్తుంది. సహనం, నియంత్రణ, పరస్పర గౌరవం ఇలాంటి సంఘటనలు నివారించవచ్చు. కానీ ఆ రోజు మార్కెట్లో ఈ విలువలు లేవని అందరూ చూశారు. అందుకే ఈ సంఘటన ఇంకా ఊరి చర్చలో మారుమోగుతూనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.